Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా పచ్చి మామిడికాయతో జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఈ జ్యూస్ మనకు చట్పటాగా, తియ్యగా, పుల్లగా, కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మీడియం సైజు గల మామిడికాయని తీసుకుని ఒక కుక్కర్లోకి వేసుకుని తర్వాత చిన్న అల్లం ముక్కను తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చిని వేసుకుని తర్వాత 2 గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. మనకు మామిడికాయ మెత్తగా ఉడకాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి ఈ మామిడికాయ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఈ గుజ్జుని తీసుకోవాలి. ఇలా తొక్క మనకు సపరేట్ అయిపోతుంది బాగా ఉడికిపోతే గనక. ఇప్పుడు ఈ తొక్కకున్నా కూడా గుజ్జును కూడా స్పూన్తో ఇలా తీసేసుకుని ఈ తొక్కను పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు టెంకను కూడా స్మాష్ చేసేసుకుంటే దానికి ఉన్న గుజ్జు కూడా మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ జ్యూస్ని అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు పచ్చిమిర్చితో కలిపి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ నార్మల్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక నార్మల్ సాల్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 మిరియాల గింజలను వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కారాన్ని బట్టి మిరియాల గింజలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్మూత్గా గ్రైండ్ అయిన ఈ మామిడికాయ పేస్ట్ని ఒక బౌల్లోకి వడగట్టుకోవాలి. ఇలా ఒక టీ స్ట్రైనర్ తీసుకుని ఇలా వడబోసుకుంటే ఏమైనా పలుకున్నా కూడా పోతుంది, మనకు స్మూత్ పేస్ట్ వస్తుంది. ఇలా అంతా కూడా కలెక్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పంచదార పాకం పట్టుకుందాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకుని ఒక ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార కూడా మీ స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని మనకు తీగ కన్నా తక్కువ పాకం వస్తే సరిపోతుంది. అంటే 2 పొంగులు నార్మల్ గులాబ్ జామ్ పాకం ఎలా పట్టుకుంటామో అలా పట్టుకుంటే సరిపోతుంది. మన చేతికి జిగురు తగలాలి, అప్పుడు మనకు పాకం రెడీ అయిపోయినట్టు. మరీ ఎక్కువ పాకం అవసరం లేదు, మరీ తక్కువగా ఉన్నా కూడా బాగోదు. ఇలా మనం పాకం టచ్ చేసి చూసినప్పుడు కొద్దిగా జిగురుగా ఉండాలి. ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మామిడికాయ పేస్ట్ని వేసేసుకుని అంతా మిక్స్ చేసుకుని మనం 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత ఒక సీసాలోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఇలా సీసాలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుందాం. సర్వింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ప్రాసెస్ ఉంటుంది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్లేట్లోకి 1 స్పూన్ పంచదార, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే సర్వింగ్ గ్లాసెస్ తీసుకున్నామో వాటికి ఇలా నిమ్మబద్దని ఇలా అంచులకి ఇలా అప్లై చేసుకుంటే మనకు ఈ షుగర్ మిశ్రమం అన్నది బాగా పడుతుంది. పిల్లలకి కనుక ఇస్తే కనుక ఇలా ఈ ప్రాసెస్ అవాయిడ్ చేసినా మంచిదే. వాళ్ళు కారం ఇష్టంగా తినకపోతే కనుక ఈ ప్రాసెస్ స్కిప్ చేసేయచ్చు. అదే మనం వెరైటీగా లుక్గా ఇలా చేసుకుంటే కనుక మనకు గార్నిష్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అప్లై చేసుకుని ఈ గ్లాసెస్లోకి కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇష్టం ఉంటే కనుక పుదీనాను తుంచి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ పచ్చి మామిడికాయ జ్యూస్ని గ్లాసులో కొద్దిగా వేసుకుని తర్వాత చల్లని వాటర్ వేసుకోవాలి. వాటర్ ప్లేస్లో మనం సోడా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ జ్యూసు తీయ తీయగా పుల్ల పుల్లగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మనము ఈ జ్యూస్ తాగుతున్నప్పుడు ఈ అంచులకున్న ఈ కారం, ఉప్పు అవి మన నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching.